మొహమ్మద్ సలావుద్దీన్. నేను సూరారం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను కాబట్టి నా యొక్క గుర్తు కత్తెర గుర్తుంది. మీ యొక్క అమూల్యమైన ఓటు సూరారం గ్రామ ప్రజలు నాకు ఓటు వేసి అభివృద్ధికి పాటుపడతారని నా యొక్క మనవి. అయితే గతంలో నేను 2014లో రాజకీయ ప్రస్థానం వచ్చినప్పుడు నా తొలి అడుగు రాజకీయంగా మండల కోఆప్షన్ సభ్యుడిగా మన ప్రభాకర్ అన్న ఆశీస్సులతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా 2014 నుంచి 19 వరకు కోఆప్షన్ మెంబర్గా సభ్యులుగా కొనసాగించి, అదే తరుణంలో 2019లో మా అమ్మాయిన రజియా బేగం సర్పంచ్గా సూరారం సంబంధించిన ప్రజలు గెలిపించి అభివృద్ధికి పాటుపడడానికి అవకాశం ఇచ్చిన పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో చేసిన పనులకు వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించి సూరారం అభివృద్ధి బాటలో పెద్ద ఎత్తున నిధులు తెచ్చి సూరారంను మంచి ఆదర్శ గ్రామంగానికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంకా ఇప్పుడు వచ్చిన అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను గతంలో కోఆప్షన్ సభ్యుడిగా పనిచేసిన, దానితో పాటు 10 ఏళ్ల అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా సూరారంకు అనేక చాలా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ దానితో పాటు ప్రేమ ఆప్యాయతలతో కలిసిమెలిసి సూరారం గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్న ప్రతి చిన్న విషయమైన ఇంటింటి గడప గడప పోయి పని చేయడం జరిగింది. కాబట్టి ఆ పనిని చూసి, ఆ అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలు పెద్ద మొత్తంలో భారీ మెజార్టీగా గెలిపిస్తారని నేను హృదయపూర్వకంగా వాళ్ళందరూ విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఇట్టి అవకాశం నేను యువత ఎంసీఏ చదువు చదివి ఈ మన.